ఇండియన్ సినిమా హిస్టరీలో సూపర్ స్టార్ రజనీకాంత్ ఒక గొప్ప నటుడు అన్న సంగతి మనకు తెలిసిందే. ఆయనకు ప్రపంచవ్యాప్తంగా మంచి పాపులారిటీ ఉంది. రజనీకాంత్ స్టార్డమ్ పొందిన తీరు కథగా తీస్తే ఒక మంచి ఇన్స్పిరేషనల్ స్టోరీ అవుతుందని మనకు తెలుసు. సాధారణ వ్యక్తిగా జీవితాన్ని ప్రారంభించిన రజనీకాంత్ కేవలం కష్టం, పట్టుదలతో సూపర్ స్టార్ స్థాయికి ఎదిగారు. అందుకే ఆయన రియల్ రాక్స్ టు రిచెస్ కథానాయకుడు. తాజాగా డైరెక్టర్ శంకర్ ఒక ఇంటర్వ్యూలో ఏం చెప్పారో తెలుసా? రజనీకాంత్ జీవిత కథపై బయోపిక్ తీసే ఆలోచనను పంచుకున్నారు. ఎప్పుడైనా అనుకోకుండా నేను బయోపిక్ తీసే ఆలోచన నాకు వస్తే అది తప్పకుండా రజనీకాంత్ బయోపిక్కే అయి ఉంటుందని శంకర్ చెప్పడం జరిగింది. ఆయన చెప్పిన ఈ మాటలు ప్రజెంట్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఫ్యాన్స్ అలాగే రజనీకాంత్ అభిమానులు కూడా శంకర్ తొందరగా ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తే బాగుండు, మేము కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నాం అంటూ పోస్టులు పెడుతున్నారు, కామెంట్లు చేస్తున్నారు. రజనీకాంత్ జీవితం వెండితెరపై చూడాలని ఫ్యాన్స్ కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అయితే శంకర్ ఇప్పటి వరకు ఈ సినిమాను తెరకెక్కించే ఆలోచనలో లేరు. ఇది కేవలం అతని కోరిక మాత్రమేనని, ఒకవేళ బయోపిక్ తీసే ఛాన్స్ వస్తే అది కేవలం రజనీకాంత్ లైఫ్ స్టోరీ మీదే ఉంటుందని ఓ క్లారిటీ ఇచ్చారు డైరెక్టర్ శంకర్. ఇదిలా ఉంటే గత కొన్నేళ్లుగా డైరెక్టర్ శంకర్కి బాక్సాఫీస్ అంతగా కలిసి రాలేదని మనకి తెలుసు. ఇటీవల విడుదలైన ఇండియన్ 2 చిత్రం ఫ్లాప్ అయిపోయింది. ఈ చిత్రం కమర్షియల్గా ఫెయిల్ అవ్వటంతో పాటు సోషల్ మీడియాలో ఎక్కువగా ట్రోలింగ్కి కూడా గురైంది. చాలామంది ఫ్యాన్స్ చాలా చాలా రకాలుగా ట్రోలింగ్ కూడా చేశారు. ఈ ట్రోలింగ్స్పై శంకర్ ఏమని రియాక్ట్ అయ్యాడంటే, విమర్శలు అవసరమే, ఎవ్వరు వాటి గురించి తప్పించుకోలేరు, ఎవరైనా ఏదైనా విమర్శించవచ్చు, అయితే మంచి విమర్శలను తీసుకొని వాటిపై మనం మరలా పనిచేయాలి, లేదంటే మిగతావి పక్కన పెట్టేయాలి అని తన మనసులో మాటని చెప్పారు. ఇక శంకర్ డైరెక్ట్ చేసిన గేమ్ చేంజర్ సినిమా మళ్ళీ సక్సెస్ను అందుకోవాలని మెయిన్ లక్ష్యంగా ఆయన పెట్టుకున్నారు. వరల్డ్ వైడ్గా గ్రాండ్గా జనవరి 10న విడుదలైన ఈ పాన్ ఇండియా మూవీలో రామ్ చరణ్ ప్రధాన పాత్రలో నటిస్తూ ఉండగా దిల్ రాజు గారు ఈ చిత్రాన్ని నిర్మించారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.